అమ్మ కథ. రచన కర్లపాలెం హనుమంతరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. తండ్రి మరణం తర్వాత కుమారుడు తన తల్లిని వృద్ధాశ్రమంలో వదిలేసి అప్పుడప్పుడు మాత్రమే ఆమెను చూడ్డానికి వెళ్ళేవాడు. ఒకరోజు అతనికి వృద్ధాశ్రమం నుంచి ఫోన్ వచ్చింది. మీ అమ్మగారు ఆఖరి క్షణాల్లో ఉన్నారు, మీతో మాట్లాడాలని కలవరిస్తున్నారు, వెంటనే రండి అని. కుమారుడు వెళ్ళి చూస్తే అమ్మ మరణశయ్యపై ప్రాణాలు ఉగ్గబట్టి కొడుకు రాకకై ఎదురు చూస్తోంది. కొడుకు తల్లిని అడిగాడు, అమ్మా, నీకోసం నన్నేం చేయమంటావు అని. అమ్మ జవాబిచ్చింది, బాబు, ఈ వృద్ధాశ్రమంలో పంఖాలు పెట్టించు, ఆహారం పాచిపోకుండా ఒక ఫ్రిడ్జ్ కూడా ఏర్పాటు చెయ్యి అంది. కుమారుడు ఆశ్చర్యంతో అడిగాడు, అమ్మా, ఇంతకాలం ఎప్పుడూ ఇలా అడగలేదు, చివరి క్షణాల్లో ఈ వింత కోరికలేమిటి అని. అమ్మ పేలవంగా నవ్వి, బిడ్డా, ఈ వేడికి ఆకలికి బాధలకి నేను ఎలాగో తట్టుకున్నాను, కానీ నీకంత శక్తి లేదు. నీ పిల్లలు నిన్నిక్కడ చేర్పించినప్పుడు నువ్వు ఈ బాధలు పడకూడదురా నాన్న అంది కొడుకు నుదురును ప్రేమగా ముద్దాడుతూ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.